నమస్కారం. శ్రీ చదివే చిల్లర దేవుళ్ళు నవలను విని ఆనందిద్దాం. ఇంద్రుని అర్ధాసనం లభించినట్లు పొంగిపోయింది. అయినా కూర్చోలేదు. తనను వారితో సమంగా కూర్చోపెట్టుకుని మాట్లాడిన వారున్నారా? అబ్బా! పాణి ఎంత మంచివాడు. తన పేరు బావుందని, తాను అందంగా వుందని చెప్పినవాడే కాక తాను ఇంతకాలం నుంచి పశువులా జీవిస్తున్నానని తనను గ్రహించేట్లు చేసినవాడు అతనే. అతడు తనకు దేవుడు. అతని సరసన కూర్చోవడం? ఊహూ అన్నది వనజ. తాయారు తెలుసా నీకు? ఎవరు? అన్నట్లు కళ్ళెత్తి చూసింది. కరణంగారి కూతురు. ఆ మాట వినగానే గుండెలో ఒక పెద్ద రాయి పడినట్లు, ఎదుట దయ్యం నించున్నట్లు వణికిపోయింది వనజ. ఎందుకు అలా అయినావు? ఎందుకో ఆమెకూ తెలియదు. ఊరికేనే అన్నది సంభాళించుకుని. కుంటిదా? అని అడిగింది. అసహనం కనిపించింది తనలో. అవును. ఎలాంటిది? బాగా చూడలే. ఊళ్ళోరు పోరి మంచిది కాదంటరు. కరణప్పంతులు శానా సంబంధాలు తెచ్చిండు. లగ్గానికి ఎవ్వరూ చేసుకోనన్నరట. కుంటిది గయ్యాళిదంటరు. నీకెందుకు? పాఠం చెబుతున్నా ఆ అమ్మాయికి. వనజ ఒళ్ళు జల్లుమన్నదనే విషయం గ్రహించాడు పాణి. చెప్పకుంటేమైతది? ఎలా మరి? వచ్చింది పాఠాలు చెప్పుకునేందుకేగా. వనజకూ, తాయారుకూ స్పర్ధలున్నాయా అనుకున్నాడు. అసలు తాయారు కరణం కూతురేనా? ఊహూ కాదు ఉత్సాహంగా జవాబు చెప్పింది వనజ. ఈలోగా ఎంకటి పిలుపు విని పరుగెత్తింది. సారంగపాణికి అంతా విచిత్రంగా అనిపించింది. ఎవరూ గుండె విప్పి మాట్లాడరు. రెడ్డిగారు ఒక్కసారి రాక్షసుడిగా మారిపోతాడు. కరణం విచిత్రమైన మనిషి. ప్రతి మాటలోనూ ఏదో అంతరార్థం వుందన్నట్లు మాట్లాడ్డానికి ప్రయత్నిస్తాడు. వనజ ఏదో కొత్త గుండె వచ్చి రొమ్ములో చేరినట్లు మాట్లాడుతుంది. వనజకు తాయారంటే ద్వేషం ఎందుకో అర్థం కాలేదు. సీతను తల్చుకుంటే ఈ అశోకవనంలో ఆమె ఒకతే సీతలా కనిపించింది. ఎంత సిగ్గు! ఎంత అణకువ! ఎంత శ్రద్ధ! ఎంత తెలివి! కోటలో తనింతవరకూ చూడని ఇంకో రెండు ప్రాణాలు తెరచాటున వున్నాయి. వాటిల్లో ఎంత విషం వుందో, ఎంత అగ్గి వుందో అనుకున్నాడు. ఒకనాటి రాత్రి రెడ్డిగారు పాట వినడానికి వస్తే తాయారుకు వయోలిన్ తేవడానిగ్గాను తాను పట్నం వెళ్ళనున్నానని చెప్పాడు పాణి. కరణం తన వాడకానికి ఒక 100 రూపాయలిచ్చాడని కూడా చెప్పాడు. కరణం 100 రూపాయలిచ్చిండులే! దాని వెనుక ఏదో నాటకం తప్పక ఉండి ఉంటుందన్నట్లుగా మాట్లాడారు రెడ్డిగారు. అవునండీ. ముందు వారే వెళ్ళి వస్తామన్నారు. తర్వాత వాద్యాల మంచి చెడ్డలు నాకేం తెలుస్తాయి? నువ్వే కొనుక్కురా అని డబ్బిస్తూ బట్టలు, తలమసాలా, పోకచెక్కలు మరేవేవో వ్రాసిచ్చి, పంతులూ! పట్నం వెళ్తున్నావు. మీకూ ఏదైనా కొనుక్కోవాలని ఉంటుంది. ఇదిగో ఈ 100 రూపాయలు నీ ఖర్చుకు అని వేరుగా ఇచ్చారండీ. రేపు ఉదయం వెళ్దామనుకుంటున్నా. పాణి మాటలు వింటూనే రెడ్డిగారు ఆలోచనలో పడిపోయారు. పంతుల్ని తిప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నాడా కరణం? అతని ద్వారా తన రహస్యాలు బయటికి లాగాలని చూస్తున్నాడా? కాకుంటే 100 రూపాయలిస్తాడా ఒక్కసారే? అదీ కరణం. పంతులూ! ఎట్లనన్నా పట్నం పోతున్నవు కదూ! ఇంకో ఫిడేలు తీస్కరా. ఎందుకొరకో తెలిస్తే ఎట్లాంటిది తేవాల్నో తెలుస్తుంది కదండీ. అట్లనా? చిందొరసాని సంగీతం నేర్చుకుంటున్నంటున్నది. నేనింకా తస్ఫియా చెయ్యలే. కానియ్యి. వాయిద్యం ఉంటే తప్పా ఇంట్ల? చిందొరసానికి సంగీతం చెప్పించదల్చుకుంటే వయోలిన్ వద్దండీ. ఫిడేలు కాస్త తక్కువ రకం వాద్యం. గంభీరత ఉండదు. పూర్వం రాణులు వీణ నేర్చుకునే వారండి. వీణ ముందు కూర్చున్నా గౌరవంగానూ, హుందాగానూ ఉంటుందండి. అందమైన ఆడవారు వీణ ముందు కూర్చుంటే సరస్వతిలా ఉంటారండి. సరస్వతికి పాణి అనే పేరు కదండీ. తెమ్మంటే చక్కని వీణ తెస్తా. కాదంటే? రెడ్డిగారు ఎన్నడూ వీణ చూడలేదు. కాని వీణ ముందు కూర్చుంటే మంజరి సరస్వతిలా ఉంటుందని విని అచ్చా అదే తే అని దొరసాన్లను ఏం కావాల్నో అర్చుకొని చెప్పుతా. నాకు మాత్రం గాజు బిందెలు కావాలె 10. కుండలంత పెద్దగుండాలె. అబిడ్ రోడ్లో దొరుకుతాయనుకుంటా. పత్తర్ గట్టీల మంచి జరీచీరలు దొరుకుతాయి. నవాబులు కొనే దుకాణం ఉన్నది. ఆన్నించి 4 చీరెల్తే. 2 చిందొరసానికి, 2 పెద్దొరసానికి. ఎసువంటియి తెస్తవో మెప్పించాలె వాండ్లను. ఆన్నే షాహీ హల్వాయి దుకాణాలున్నాయి. హుజూర్కు మిఠాయి పోతదాన్నుంచి. ఆడ్నుంచి 5 సేర్ల మిఠాయి తే. మక్కా మసీదు ముంగల పక్కలకు వెండి రేకులు, బంగారు రేకులు అమ్ముతారు. అవి శానా మంచివి ఒంటికి. 10 తులాల వెండి రేకు, 1 తులం బంగారు రేకు తేవాలె. మరింకేం కావాల్నో అడిగి చెప్పుతా అని వనజకు కేకేశారు.
వనజా! దొరసాన్లతో చెప్పు. పంతులు రేపు పట్నం పోతాండని. ఏమేం కావాల్నో రాసియ్యమని చెప్పు అని పాణివేపు తిరిగి పట్నంల హుషార్ గుండాలె మంచి హోటల్ల దిగు. డబ్బు చేతినిండా ఖర్చు చెయ్యి. ఈ 100 రూపాయలు వాడుకో సరేగాని జల్దే రావాలె. టేసనుకు సవారీ కచ్చడం ఎప్పుడు తోలమంట అన్నారు. ఇది వింటూనే ఉక్కిరిబిక్కిరైనాడు పాణి. చిత్తం. అలాగే వస్తనండి. రేపు వెళ్తున్నాగా. 2 రోజులు పట్నంలో ఉంటా. 4 సినిమాలు చూస్తా. సినిమాలంటే నాకు చెడ్డ పిచ్చండి. ఏనాటికైనా సినిమాల్లో పాడాలి. మీ దయ ఉంటే మూడోనాడు బయలుదేరతానండి. నాలుగోనాడు ఉదయం పంపించండి కచ్చడం. ఇంతట్లోకి డబ్బు, మంజరి వ్రాసిచ్చిన జాబితా తెచ్చిచ్చింది వనజ. అవి రెండూ పాణికి అప్పగించి జాగ్రత్తగా వెళ్ళిరమ్మని చెప్పి రెడ్డిగారు వెళ్ళిపోయారు. ఆ తరువాత భోజనపు పళ్ళెం తీసుకుని వచ్చేసింది వనజ. పళ్ళెం కావిడి పెట్టెమీద పెట్టి పట్నం పోతున్నరట చెప్పసుతలేదు అన్నది చిరుకోపంగా. నాకు మాత్రమేం తెలుసు? కరణంగారు స్వయంగా వెళ్తామన్నారు. ఇవ్వాళ ఉదయమే నన్ను వెళ్ళమన్నారు. అయినా నాకేమిటి? చెప్పుతరుగని తాయారుకు, సీతకు చెప్పుతరు. దాసీదాన్ని. వనజా! అంత కోపమా? అని చెయ్యి పట్టుకుని లాగి పక్కన కూర్చోపెట్టుకుని తాయారంటే నాకిష్టమనుకున్నావా? అసహ్యం. పిచ్చి పిచ్చిగా చూస్తుంది. పిచ్చి పిచ్చి పనులు చేస్తుంది. ఇక సీత పెళ్ళయిన పిల్లగదా. నువ్వు అలా అనొచ్చా? కోపం వచ్చినా ఎంత అందంగా ఉంటావు అన్నాడు. వంచిన ముఖాన్ని చూడ్డానికి తాను వంగుతూ వనజ తలెత్తింది. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఇప్పుడు నీ కళ్ళు నిజంగా తామర రేకులే వనజా అని నీకోసం ఏం తెమ్మంటావు పట్నం నుంచి అని అడిగాడు. కోపం దిగిపోయింది. దొర ఎన్నిసార్లు పట్నం వెళ్ళలేదు? ఎందరెందరికి ఎన్నెన్ని వస్తువులు తేలేదు? తననెప్పుడైనా అడిగాడా ఏం కావాలని? వాస్తవంగా తనకు కావాల్సిందేమిటి? నీలి ఆకాశపు రంగుచీర కట్టుకోవాలని తాను చాలాకాలం నుంచి అనుకుంటుంది. అట్లాంటి చీర తెచ్చి పెట్టమందామనుకుంది. కానీ ఎంత ఖరీదు అవుతదో? అదీగాక పంతులు తనకు చీర తెచ్చి పెడ్తే దొర ఏమనుకుంటాడు? దొరసానులు ఏమనుకుంటారు? పంతులు వాళ్ళ దృష్టిలో చులకనైపోతాడు. తనకు చీర లేకున్నా ఫరవాలేదు. పంతులు గౌరవానికి లోపం రాకూడదు అనుకున్నది. గులాబీపూలు జవాబు చెప్పింది. ఉష్ ఇంతేనా? గంపెడు తెస్తా సరేనా? తల ఊపింది సరేనని. మళ్ళెప్పుడొస్తరు? అడిగింది. 3 రోజులకు. మూడొద్దులకా? ఎంతలో వెళ్ళిపోతాయి 3 రోజులు? వనజ మరి మాట్లాడలేదు. చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయింది. మంజరి వ్రాసి ఇచ్చిన పట్టిక చూచాడు పాణి. ముత్యాల్లా వున్నాయి అక్షరాలు. అక్షరాలు పట్టి చూస్తే మంజరి అందకత్తె కావాలి. బహుశా మంజరిది బంగారు ఛాయ కావాలి. ఆ రంగువాళ్ళు నీలిచీర కట్టుకుంటే అందంగా వుంటారు. మబ్బుల్లో మెరుపులా వుంటారు. కాబట్టి నీలాకాశపు రంగుచీర ఒకటి మంజరికి తేవాలి. లేతరంగు చీరలు తేవాలి. ఎలాంటి చీరలు తేవాలంటే? వాటిని చూచి తన ఎన్నికకు ఆవిడ మురిసిపోవాలి. గులాబులు రెడ్డిగారు ఎన్నడూ తేనన్ని తేవాలి అనుకుని మంజరి వ్రాసిచ్చిన జాబితా చదివాడు. కుంకుమరంగు రంగులది, తలనూనెలు, తల మసాలా, అత్తర్లు, మొగిలి, గులాబీ, చమేలీ, మల్లె, మట్టి. ఇంకా ఎన్నో వున్నాయి. అన్నీ అలంకరణ వస్తువులే. అన్నీ పాతవే. అందులో స్నో, పౌడర్, లిప్ స్టిక్ వగైరాల్లేవు. ఆధునిక అలంకరణలన్నీ తేవాలనుకున్నాడు. ఏదో కొత్తదనం చూపించాలనుకున్నాడు. అందర్నీ మురిపించాలనుకున్నాడు. అవే ఆలోచనల్లో పడుకుని నిద్రపోయాడు. తెల్లవారుఝామున వచ్చి గది తలుపు తట్టి లేపాడు ఎంకటి. గాడికి యాలైతాంది. ఎల్లిగాడొచ్చిండు. కచ్చడం తయారైంది. మల్లిగాడు సామానులు సర్దుకుంటాడు. నీళ్ళు కాగి తయారుగున్నయ్. లేచి స్నానం చెయ్యి అన్నాడు. పాణి లేచి చూస్తే ఇల్లంతా నిశ్శబ్దంగా వుంది. ఇగో యాపుల్ల, పండ్లు తోముకుంటార్కల్లా మళ్ళొస్తా అని వెళ్ళిపోయాడు ఎంకటి. పుల్ల నోట్లో వేసుకుని గది నుంచి బయటకు వచ్చాడు. వరండాలో వున్న పిట్టగోడ నానుకుని పండ్లు తోముకుంటున్నాడు. ఊరు స్పష్టంగా కనిపిస్తుందక్కడ్నుంచి. పొగమంచు నిండి వుంది ఊరినిండా. ఆ ఊరికి గడి ఒక కోటలాగుంది. గడి ముందు ఒక పెద్ద పెంకుటిల్లుంది. అది పశువుల దొడ్డి. దానికి ముందరే రెండు పెద్ద వేపచెట్లున్నాయి. వాటిమీద అరుగులు కట్టి వున్నాయి. అవి రెడ్డిగారి కచ్చేరీలు. అక్కడ కూర్చునే వారు తగాదాలు పరిష్కారం చేస్తారు. శిక్షలు విధిస్తుంటారు. గడి పక్కనుంచి వెళ్ళే తిన్నని బాటన వెళితే కుడివైపు ఒక పెంకుటిల్లుంది. అది సావిడి. అధికార్లు వస్తే దిగే చోటు. ఆ రాచబాటకు అటుప్రక్క, ఇటుప్రక్కా చిందరవందరగా గొందులున్నాయి. పైన చూచిన పెంకుటిల్లు తప్ప మిగతావన్నీ గుడిసెలే. అక్కడక్కడా చింతచెట్లు, వేపచెట్లు, రావిచెట్లు వున్నాయి. మొత్తంమీద లంకలాంటి ఈ గడి తప్పితే సుమారు మిగతా ఊరంతా పూరిగుడిసెలే. ఏ ఒకటో రెండో తప్ప. ఈ గడి ఒక మహా వటవృక్షం. దీని నీడన ఏ గడ్డీ మొలవడానికి వీల్లేదు. ఒక ప్రాణికోసం కాకుంటే ఒక్క కుటుంబం కోసరమే ఈ ఊరంతా వెలిసినట్లుంది. ఊరంతా రెడ్డిగారి దయా ధర్మాల మీద జీవించాల్సిందే. ఆయన పెడితే తినాలి, కొడితే పడాలి. ఆయన దొర, ప్రభువు. ఆయనదే శాసనం. మరే శాసనానికీ ఆయన లొంగరు. ఎంకటి వచ్చి స్నానానికి పిలిస్తే ఆలోచనల్లోంచి తేరుకుని గబగబా పండ్లు తోముకుంటూ స్నానాల గదికి వెళ్ళాడు పాణి.
గదికి తిరిగివచ్చి బట్టలు వేసుకునే వరకు ఉపాహారపు పళ్ళెం తీసుకుని వచ్చింది వనజ. అది చూచి ఆశ్చర్యపోయాడు పాణి. ఇంత తెల్లవారుఝామున ఫలహారమా వనజా? అన్నాడు. చూస్తే వెన్నముద్ద, కొద్దిగా కారం, పెద్ద పెద్ద పూరీలు వున్నాయి. పట్నం చేరేటాల్కల్లా ఎంత పొద్దయితదో ఎరికేనా? వనజ నీకెందుకింత శ్రమ? కష్టమేమున్నది? నేను మన్నా వండిన్నా, పెట్టిన్నా? వండినోడు ఈరిగాడు. చెప్పింది దొరసాని. తెచ్చిందాన్ని నేను. వనజా నువ్వెంత మంచిదానివి? వనజ కళ్ళు పెద్దవిచేసి చూసింది. మళ్ళెప్పుడొస్తరు? అని అడిగింది. చెప్పాగా రాత్రి. జల్ది రాలేరా? ఇంకా తొరగానా? తలవంచుకుని గోళ్ళు గిల్లుకుంటూ ఊ అన్నది. పిచ్చిదానా అని రెండు చేతుల్తోనూ భుజాలు పట్టుకుని 3 రోజులేగా, నాలుగోరోజు ఇక్కడుంటా అన్నాడు. పాణి తింటుంటే వనజ నుంచుంది. మౌనంగా గడిచిపోయింది కాలం. ఎంకటి వచ్చి కచ్చడం తయారైంది, ఎల్తారా? అన్నాడు. మెట్లు దిగితే సవారీ కచ్చడం సిద్ధంగా వుంది. సవారీ కచ్చడంలో మంచంమీద తెల్లని పరుపు పర్చి వుంది. రెండు పెద్ద పెద్ద దిండ్లు పెట్టి వున్నాయి. చెప్పులు వదిలి బండెక్కి వెనక్కి తిరిగి చూస్తే వనజ నుంచుని వుంది. చాకలివాడు చెప్పులు తీసి బండ్లో మంచంకింద పెట్టాడు. గజ్జెలు ఘల్లుమని బండి కదిలింది. గేటు దాటేదాకా అక్కడే నించుని చూసింది వనజ. బండి సాగిపోతుంది. ఊళ్ళోంచి కరణం ఇల్లు, కోమట్ల ఇండ్లు దాటింది. గుడిసెలవాళ్ళు జొన్నలు దంచుకుంటూ పాటలు పాడుతున్నారు. నువ్వున్న చుక్కళ్ళు రాజమామిళ్ళు నా చేతి రోకండ్లు నల్ల రోకండ్లు అని. ఈ పాట పండితులు వ్రాసిపెట్టింది కాదు. ఎవరు వ్రాసిందో కూడా తెలియదు. పాడేవారికి సంగీతం రాదు. శాస్త్రం తెలియదు. అయినా ఆ పాట మార్గశిరమాసపు ఎండలా హాయిగా వుంది పాణికి. పాట వినరాకుండా పోయి బండి ఊరు దాటితే బండి ముందుకు చూచాడు పాణి. బండి ముందు పరుగెత్తుతున్న ఒక మనిషి కనిపించాడు. అదొక అధికార చిహ్నం. అదొక లాంఛనం. ఎద్దులకంటే ముందు పరిగెత్తాలి వాడు. ఎద్దులు తరుముతూంటే పరిగెత్తాలి వాడు. ఆ ఎద్దులకు దొరికిన తిండి వాడికి దొరకదు. ప్రత్యేకంగా సవారీ కచ్చడం కోసరమే పోషిస్తారు వాటిని. ఎన్నడో నెలకొకసారి పని పడ్తుంది వాటితో. అలా తిని బలిసిన సవారీ ఎద్దుల ముందు ఈ మనిషి పరిగెత్తాలి. ఎందుకు వాడలా పరిగెత్తడం? అడిగాడు పాణి. దొరోరి బండి కాదుండీ. మనిషి ఉరకకుంటే ఎట్లా? ఈ ఎడ్లేమన్నా చెప్పిన మాటింటయనుకున్రా? బండి కిందెవరన్నా పడి చస్తేట్లా? వాడు పరిగెత్తకుంటే ఏమవుతుంది? అమ్మో బతుకుతాడుండీ. తోలొల్వడు దొరా. ఓ సారేమైందనుకున్నరు? దొరను, దొర్సాన్ని తీస్కపోతన్న. ఇయ్యేం ఎద్దులుండీ? చచ్చింది కాని దాని అమ్మ జింకోలె ఉరికేడిదనుకోర్రి. ఇట్లా ముల్లుగర్ర చూపిచ్చినా చేతికి దొరక్కుండా ఉరికేడియండి మోటార్ గాడలే. చాకలైలాగాడు ముంగలురుకుతాండు. జర దూరం పోయేటార్కల్లా ఉర్కలేక చిన్నగ నడవసాగించాడనుకోరి. బండికి పరదలు కట్టున్నయా దొర చూడలేదుండి. లోపల్నుంచే అడిగిండుండి, ఏంరా కచ్చడమేమో చీమనడక నడుస్తది అని. అయిలుగాడు నసుగుతా నడుస్తాండు దొరా అని చెప్పిండుండి. ఉరకమను గాడ్ది కొడుకును ఏం చేస్తాండా? అన్నాడండి దొర. ఒరే అయిలుగా, దొరురకమంటుండ్రా ఉరుకు అని కూకేసిన్నుండి. జర దూరం ఉరికిండో లేదో మల్లా నిలబడ్డడుండి. ఇగ బండి కూడా నిలబడ్డదనుకోరి. నీ బాంచను బండి నిలబడంగనే పులై దిగిండనుకోరి దొర. నీ కాల్మొక్త. కోపమొస్తే దొర మనిషి కాదుండి, శివమెక్కుతది. నా చేతి నుంచి ములుగర్ర పుచ్చుకొని వాని మీదికి ఉరికిండనుకోరి. కడుపు కట్టుకుని కూకున్నోడల్లా నీ బాంచను దిగ్గున లేచి నిలబడ్డడుండి. దొర కడుపుల్నొప్పి నీ గులాపోన్ని ఉరకలేనని ఏడవసాగిండనుకోరి. దొరేమన్న ఇన్నడనుకున్రా? అబ్బ! ములుగర్ర తీసుకొని ఏం జబిరిండు, ఏం జబిరిండు. ఇట్లా తోళ్ళూడొచ్చినయుండ్రి. ఆడాడనే పడిపోయిండా? దొరొచ్చి బండి మల్పమన్నడుండి. బండి మల్పిన. మల్ల ఊళ్ళకే పోయినం ముంగల మనిషి లేక. అయిలుగాడేమైనాడు? ఏమైతడుండి? నాలుగొద్దులు సవిసిండు. మల్లా బట్టలుత్క పోయిండు. పానికి చాలా బాధ అయింది. బండి ముందు పరిగెత్తేవాణ్ణి పరిగెత్తొద్దందామనుకున్నాడు. కానీ ఇవ్వాల ఆపుతే ఆగిపోయేదా? అదొక శాసనం. అదొక అధికారం. అదొక ప్రభుత్వం. అది మార్చడం తనకు చేతనవునా అనుకున్నాడు. వెనక్కు చూస్తే బెడ్డింగు పెట్టె నెత్తిన పెట్టుకుని మరొక మనిషి పరిగెత్తుకుని వస్తున్నాడు. అది బండ్లో పెట్టకూడదూ? మనిషి పరిగెత్తకుంటే ఏం అనుకున్నాడు. అతని మాట చెల్లుతుందా అక్కడ? రెడ్డిగారు వంకరకర్ర పట్టుకుని పొలానికి వెళ్ళడానికి వరండాలోకి వస్తే గేటు దగ్గర నేలమీద కూర్చుని ఉన్న అహ్మద్ మియా లేచి నేలకు చేతులానించి ముఖానికి అంటించుకుని దండంబెట్టి గులాపోన్ని అన్నాడు. ఏంరా పుల్లిగా అనబోయి అహ్మద్ మియాసాబ్ సలాం అన్నారు రెడ్డిగారు వెటకారంగా. ఏట్ల అహ్మద్ మియా కాట్ల అహ్మద్ మియా యాడి అహ్మద్ మియానుండి పుల్లిగాడనురి నీ కాల్మొక్త. బుద్ధిలేక తురకల్ల కలిసినం. పుల్లిగాడనురి నీ బాంచను వాళ్ళిచ్చిన గుడ్డలన్నీ కాలబెట్టినం. పేర్లు మార్చుకున్నం బాంచను నీ గులాపోల్లం. ఎట్టనన్న మల్ల కులంల కలుపురి అని నేలమీద పడి దండం పెట్టాడు. చివరి పదం అనేప్పుడు గొంతు జీరబోయింది. ఏమైందిరా గట్లేడుస్తాండ్రు? తుర్క మురిపెం తీర్నాది. కొడుకులు అప్సర్లమైతమనుకున్నర్లే చావండట్లనే. ఆ తుర్కోల్ల కాడకే పోయి ఫిర్యాదు చేస్కోపో.
అట్లంటే ఎట్లా బతుకుతం నీ బాంచను? నీ పాదాల కాడ పడుండేటోండ్లం. ఎట్లనన్నా చేసి మల్ల కులంల కలుపురి గులాపోన్ని. నా తోలొల్చి చెప్పులు కుడ్తా. ఇంతల్నే ఏమైందిరా? ఎట్ల చెప్పం దొరా! తుర్కల్ల చేర్నం కాదుండీ. ముత్తాలమ్మకు కోపమొచ్చి గూడెంల 10 గొడ్లను, నలుగురు మనుషుల్ని మింగిందుండి. ఇంకేదో చెప్పబోతుండగానే లగ్గమైనాదిరా బిడ్డది? అడిగాడు రెడ్డిగారు. హయ్యో నీ కాల్మొక్త లగ్గమాడిదుండీ? లగ్గం చేసుకోమన్నరు కదుండీ పిలగానోలు మేం తురుకల్ల కలిసినమని. తుర్కపోరడు దొర్కలే యాడ్నన్నా? అందరమొకటేనని నీతుల్చెప్పిండు కాదుండాయన. తీరా వచ్చ టార్కల తుర్కలు రానిస్తాండ్రనుకున్రా మమ్మల? మదర్సాబ్ సుత అన్నడుండీ. హసే మీరెక్కడ తుర్కల్రా? ఈకల్బెట్టుకుంటే నెమిలైతాద్రా కాకి. ఇటు కులపోన్ని రానియ్యకుండైండ్రు, అటు తుర్కోలు రానియ్యకుండైండ్రుండీ. బావుల్తవ్విస్తమన్నరు, బంతులు పెడ్తమన్నరు కాదురా? నీ కాల్మొక్త. మాకా బాయిలొద్దు, ఆ బంతులొద్దు. మీ కాళ్ళకాన్నే పడుంటం. కులంల కలుపురి. కోమటాయన అప్పు పుట్టక నియ్యబోయె. కుమ్మరోడు కుండలియ్యకపోయె. మంగలాయన గొరగడాయె. వడ్లాయన పనులు చెయ్యననె. కులపోరు పిల్లల్నియ్యమన్రి, చేసుకోమన్రి. ఇగ ఊళ్ళెట్లుంటం గులాపోల్లం? ముత్యాలమ్మకు సుత కోపమొచ్చి మింగుతాందే. బోనాలు పడ్తనంటే బైండ్లోడు పట్టనీయడాయె. బాద్రాయికి ఏటను నరుకుతమంటే ఊళ్ళోళ్ళు నరకనియ్యరైరి. ఇగెట్ల బతుకుతముండీ? ఎట్లనన్నా చేసి కులంల కలుపురి. మీ బాంచోల్లమై పుడ్తం. అరే పుల్లిగా! తురుకోడు అందర్నీ కలుపుతుంటడు. వాని కులమే అట్లరా. మరి మన బాపనాయన నిన్ను కులంల కలుపుకోటానికి ఒప్పుకుంటాడ్రా? అట్లనే చావురి. కోమటాయిన్తోన్ చెప్పి బాకీ లిప్పిస్త. పని పాటలోండ్లతోని పంజెయ్యమని సెప్పుత. ఎనకటెట్లున్నదో అట్లనే పడుండాలె ఇన్నావా? తోక లేపిండ్రో ఎరికేనా అని మీసం మెలేశాడు. చచ్చినట్లు పడుంటం నీ బాంచను. ముత్తాలమ్మకు పూర అగ్గురమొస్తే గూడనిగూడెమే తింటది. కులంల కలుపురి నీ బాంచను గులాపోల్లమై పుడ్తా అని నేలమీద పడి మొక్కాడు. ఎట్లా జేస్తాన్రా? బస్తీలొకడు కండ్లబడిండుండీ. తురుకోళ్ళను తెలుగోళ్ళను చేసేటోళ్ళున్నరట. నీ బాంచను. ఆని కాల్పట్టుకొని ఈడికి తోలమని చెప్పిన గులాపోన్ని. తోల్తనన్నడుగాని దొరోరు చెప్పుకుంటే తోల్తడుండీ. చీటీ రాసి పంపురి కాల్మొక్త. ఆర్యసమాజ పోరున్నరుగాని వీళ్ళు తురుకల్ను చేస్తమంటే వాళ్ళు బాపన్లను చేస్తమంటారు. చూస్తాలే.
ఎట్లనన్నా చెయ్యిరి నీ బాంచను. కొట్టెటోరు మీరే, పెట్టెటోరు మీరే అని తల నేలకానించి దండం పెట్టి వెళ్ళిపోయాడు. రెడ్డిగారు పొలానికి వెళ్ళారు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.